భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖం కరణే. ఇలా ఈ శ్లోకం భజ గోవిందం అని వినగానే మనకు ముందు గుర్తొచ్చేది శ్రీ ఆదిశంకరాచార్యులు, శంకర భగవత్పాదులు. మరి మానవులకు భక్తి జ్ఞాన కర్మల ద్వారా మానవ జీవిత లక్ష్యాన్ని, మోక్ష ప్రాప్తికి మార్గాన్ని చూపడానికి మార్గదర్శకులుగా అవతరించారు ఈ కలియుగ ప్రారంభంలో శంకర భగవత్పాదులు. మానవులలో అమృతానంద ఫలాలను పండించడానికి వారి పామరులు, పండితులు అందరిలో కూడా చక్కగా శాంతిని నింపడానికి అవతరించిన వారు వీరు. వీరు సాక్షాత్తు ఆ శంకరుడే ఈ రూపంలో అవతరించారు అని చెప్తూ ఉంటారు మనకు. మరి అటువంటి ఈ ఆదిశంకరుల యొక్క జన్మదినము అంటే మన హిందూ జాతికి అంతటికీ కూడా ఒక పుణ్యదినం కాబట్టి మనము ఈ సందర్భంగా మరి వారి యొక్క జన్మానికి సంబంధించిన, జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్య విశేషమైన ఘట్టాలను మనము ఈరోజు స్మరించుకుందాం. ఓం నమో నారాయణాయ శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు వైశాఖ మాసము శుద్ధ పంచమి చాలా విశేషమైనది ఈ మాసంలో పంచమి తిథి. ఎందుకు అంటే అది మనకు జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు అవతరించిన రోజు కాబట్టి మనము దాన్ని ఒక పర్వదినము, పుణ్యదినంగా మనము భావిస్తామన్నమాట. మరి అటువంటి ఆదిశంకరుల యొక్క జన్మము, అవతరణ ఏ విధంగా జరిగింది, వారి తల్లిదండ్రులు, వారి జీవితంలో జరిగిన కొన్ని ముఖ్య సంఘటనలను మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం అన్నమాట. అయితే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా విని తరించాలి. గురువుల గురించి ఎంత విన్నా తక్కువే. ఈ సందర్భంగా మనం కనీసం వారిని స్మరించుకోవడము, వారి గురించి మాట్లాడుకోగలగడము, మనకెంతో పుణ్య విశేషం ఉంటే కానీ మనము వారి గురించి తెలుసుకోలేము. అటువంటిది మనము ఈ విషయాన్ని చెప్పుకోబోతున్నాము, మీరు వింటూ ఉన్నారు అంటే మనం అందరం కూడా ఎంతో అదృష్టవంతులం అన్నమాట. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా మనము వీరి గురించి తెలుసుకుందాం. అయితే పూర్వము కేరళ రాష్ట్రంలో కేరళ రాష్ట్రంలో ఉండే ఒక చిన్న గ్రామం కాలడి దాని పేరు. ఆ కాలడి అనే గ్రామంలో శివగురువు ఆర్యాంబ అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరూ కూడా భగవంతునిపై ఎంతో భక్తి భావంతో ఎన్నో వ్రతాలు పూజలు చేసేవారు. నిరంతరము భక్తిలో మునిగి తేలుతూ ఉండేవారు. ఎంత చేసినప్పటికీ వారికి సంతానం కలగలేదు. మరి అటువంటి ఆ దంపతులు ఒకరోజు తిరుచునాపల్లి చేరి అక్కడ ఉన్న వృషభాచలేశ్వరుడు సన్ ఆలయం ఉంది అక్కడ. ఆ వృషభాచలేశ్వరుని ఆలయాన్ని దర్శించి సేవించారట. అలా సేవించినప్పుడు ఆ శివగురు గురువుకు ఆ భగవానుడు కలలో కనిపించి, మీకు అతి తక్కువ కాలం జీవించే జ్ఞానవంతుడు కావాలనా, లేక అయోగ్యుడైన ఎక్కువ కాలం జీవించే కుమారుడు కావాలా అని అడిగారట. మీరు ఏది కోరుకుంటారు అని. అప్పుడు ఆలోచించి యోగ్యుడైన కుమారుణ్ణి ప్రసాదించమని ఆ శివగురువు కోరుకున్నాడట. అట్లా ఆ వర ప్రభావంతో కొంతకాలానికి ఆర్యాంబ గర్భం దాల్చింది. ఆ విధంగా ఆమె తొమ్మిది నెలలు మోసి వైశాఖ శుద్ధ పంచమి నాడు దివ్య తేజకాంతులతో విరాజిల్లే పుత్రునికి జన్మనిచ్చిందనమాట. అయితే అప్పుడు ఆ పుత్రుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. వాళ్ళ వయసు మీరిపోయింది, పెద్ద వయసు వచ్చేసింది. అయినప్పటికీ వారు వారి కుమారుని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారన్నమాట వాళ్ళు. అట్లా వాళ్ళు ఆనందపడుతూ అతనికి శంకరుడు అని పేరు పెట్టుకున్నారు. శం కరోతి ఇది శంకరః అంటే మానవుల సర్వశుభాలకు, సర్వ సంపదలకు, సర్వ విద్యలకు మూలాధారమైన వాడు అని అర్థంగా మనకు తెలియజేస్తారన్నమాట పెద్దలు. అందుకని శంకరుడు అని పేరు పెట్టుకున్నారు. ఆ బాలుడు శుక్లపక్ష చంద్రుని వలె చాలా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. మరి ఎవరైనా గొప్పవాళ్ళు అయ్యేటప్పుడు ఏమంటారంటే, పువ్వు పుట్టగానే పరిమళాలు వెదజల్లుతుంది. అదేవిధంగా వీరు కూడా మూడు సంవత్సరాల బాల్యం నుంచే సమస్త విద్యలు చదవడము, రాయడము అన్నీ నేర్చేసుకున్నారట. మరి భగవత్ అంటే కారణ జన్ములు కాబట్టి ఆ విధంగా వారి ప్రతిభను ప్రకాశింపజేసిండ్రు. అట్లా ఉండగానే ఈయనేమో వృద్ధుడవుతూ ఉన్నాడు శివగురువు. తన కుమారునికి ఏడవ ఏట ఉపనయనం చేయాలి అని ఆలోచించాడట. కానీ ఆయన కోరిక తీరకుండానే వారు ఆకస్మిక మరణాన్ని పొందిండట. మరి అప్పుడు ఈ ఆర్యాంబ ఏం చేసింది? అప్పుడు తండ్రి లేడు కాబట్టి వాళ్ళ బంధువుల సహాయం తీసుకొని మరి కుమారునికి ఆ రోజుల్లో ఏడు సంవత్సరాలు వచ్చినాయంటే ఉపనయనం చేయాలి, అది తప్పు. అమ్మాయికి ఎనిమిది సంవత్సరాలు వచ్చాయంటే పెళ్ళి చేయాలి, లేకుండా అలా చేయకుంటే చాలా తప్పు, దోషంగా భావించేవాళ్ళు. అందుకని బంధువుల సహాయంతో ఆ కుమారునికి ఉపనయన సంస్కారం చేయించింది. మళ్ళీ తర్వాత శంకర్లు ఎనిమిదవ సంవత్సరం వచ్చేసరికి సర్వశాస్త్ర పండితుడు, అంటే అంతకుముందే అన్నీ నేర్చేసుకున్నారు, ఇంకా మిగిలినవి కూడా ఈ ఉపనయనం అయిన తర్వాత యోగ్యత పొంది మిగతా వాటిని కూడా సర్వశాస్త్రాలను నేర్చుకున్నారు. సర్వశక్తిమంతుడు అయిపోయిండు, చాలా పెద్ద పండితుడుగా అయిపోయిండు అనమాట. అట్లా అయిపోయి తన మాతృమూర్తి వృద్ధాప్యంలో ఉంది, ఈవిడ కూడా పెద్ద మనిషి అయింది. అప్పుడు అక్కడ నదుల నుండి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు, నదికి వెళ్ళి స్నానం చేసేవాళ్ళు. ఆ రోజుల్లో మనలాగా ఇళ్ళల్లో నల్లాలు ఉండేవి కాదు కదా, చెరువులలో నదులు ఉంటే నదులలో స్నానాలు చేసి బట్టలు పిండుకొని బిందెలలో నీళ్లు తీసుకొని వచ్చేవాళ్ళు. అయితే వీళ్ళ తల్లి కూడా ఆర్యాంబ పాపము ఆ వృద్ధాప్యంలో కూడా నదికి పోయి స్నానం చేసి రావడానికి చాలా దూరం ఉండేదట. పూర్ణా నది ఉండేది అక్కడ. ఆ పూర్ణా నది ఆ విధంగా ఉంటే వీరికి చాలా ఇబ్బంది కలిగేది. తల్లి పడుతున్న బాధ కష్టాన్ని చూసి వీరికి చాలా కలత చెందారట. చెంది అప్పుడు ఈ శంకరులు ఏం చేసిండ్రు అంటే గంగాస్తవం అని, అంటే గంగాదేవిని స్తోత్రం చేశారు. అంటే వేడుకున్నారనమాట. అట్లా స్తోత్రం చేయగానే ఆ నదీమ తల్లి ప్రసన్నురాలైంది. అప్పుడు వీరు చెప్పిన విధంగా ఆ నది వీరు ఎక్కడ కాలు పెట్టినరో అటువైపు ప్రవహించడం జరిగిందనమాట. అంటే తల్లికి దగ్గరగా తీసుకొచ్చారు నదిని. తల్లి మీద ప్రేమతోని తల్లి పడే కష్టాన్ని నిర్మూలించడం కోసము అటుగా వెళ్తున్న నదిని తల్లికి చేరువగా చేసుకొని వచ్చిందనమాట. అంటే వీరు కాలు పెట్టినందువల్ల కాలు కాలడి అనే పేరు వచ్చిందనమాట ఆ ఊరికి. అంతకుముందు వేరే శివపురం అనే పేరు ఉండేదట. కానీ వీరు ఎప్పుడైతే ఆ పూర్ణానదిని వీరు కాలు పెట్టి అటు వైపు రావాలి అని గంగాదేవిని కోరినరో, స్తుతించిండ్రో, అప్పటి నుంచి ఆ ఊరికి కాలడి అనే పేరు వచ్చింది. కాలడి అంటే పాదము అనే అర్థము. అది కేరళ రాష్ట్రం కదా, వాళ్ళ మలయాళంలో అన్నమాట. అట్లా అప్పుడు నదీమ తల్లి ఆ విధంగా ఇచ్చేసరికి తల్లి కూడా చాలా సంతోషించింది. మరి ఆ విధంగా తల్లికి చూసుకుంటూ ఉన్నారు. మరి ఆచార్యుల వారి గృహానికి అత్యంత సమీపంలో ప్రవహిస్తుంది ఇప్పుడు ఆ నది. కాబట్టి వారికి ఆ మాతృభక్తికి అందరూ కూడా ఆయన అంటే నదినే దిశను మార్చగలిగిన శక్తిమంతుడు అని అందరూ అప్పుడు చాలా గొప్పవాడు అని వీరిని అనుసరించేవాళ్ళు అన్నమాట. అట్లా తల్లి ఆర్యాంబ కుమారుని మాతృభక్తికి ఆమె కూడా ఎంతో ఆనందించింది, ఇంత యోగ్యుడైన కుమారుడు అని. అయితే యుక్త వయస్సు వస్తూ ఉంది, అది గమనించి వివాహ ప్రయత్నాలు చేయాలి అనుకున్నది. అంటే ఈయననేమో ఈ శంకర్లేమో సన్యాస దీక్ష గ్రహించాలని కోరుకున్నాడు. కానీ తల్లి మనసేమో అతనికి వివాహం చేయాలని కోరిక. అయితే ఒకరోజు ఏం చేసిండ్రు, నది స్నానానికి వెళ్ళిండ్రు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక మొసలి వచ్చి కాలు పట్టుకొని గుంజుకు వెళ్తూ ఉంది. అప్పుడు తల్లి బాధపడుతుంది, అయ్యో కొడుకును మొసలి గుంజుకు వెళ్తుంది అంటే. అప్పుడు ఆమె ఏం చెప్తుంది అంటే, సన్యాస దీక్ష తీసుకోమంటేనే నేను వదిలిపెడతాను అని. అంటే ఈ శంకరులు తల్లి మనసును బాధ పెట్టకుండా తను సన్యాస దీక్ష తీసుకోవడానికి ఆమెను ఒప్పించారన్నమాట. ఆ విధంగా జ్ఞాన బోధతోని ఒప్పించి వీరు సన్యాస దీక్ష తీసుకున్నారు. అట్లా తల్లి మనోవేదన గుర్తించి ఏం చెప్పిండు మరి, అయ్యో నువ్వు ఇట్లా సన్యాసం తీసుకున్నావే ఎలాగా అని ఆమె బాధపడితే, నువ్వు ఎప్పుడు తలుచుకున్నా నేను అప్పుడు వస్తాను అమ్మా, నీ ముందుంటాను, సర్వకర్మలను నెరవేరుస్తాను, నేను నీకు ఏమీ ఇబ్బంది కలిగించను అని చెప్పారట. చెప్పి వీరు సన్యాస దీక్షను తీసుకున్నారు. అదే మాటతో ఈ వీరి తల్లి అవసాన దశలో ఉన్నప్పుడు పిలిచ పిలవగానే వచ్చారు. అదేవిధంగా ఆ ఊర్లో ఒక కృష్ణ దేవాలయం ఉందట.
రామకృష్ణ దేవాలయాలు ఉన్నాయట. అయితే ఎప్పుడైతే వీరు ఈ నీటిని ప్రభా ప్రవాహాన్ని మార్చిండ్రో దిశను, అది మార్చినప్పుడు ఆ అక్కడ ఉన్న కృష్ణ దేవాలయం అనేది ఆ నీటి ప్రవాహంలో మునిగిపోయిందట. మునిగిపోతే ఏం చేసిండ్రు, తల్లికి చాలా బాధ అయింది. నీళ్లు తీసుకొచ్చావు సరే కానీ నేను అర్చించుకునే ఆ కృష్ణుడి గుడి మునిగిపోయింది అని ఆమె బాధపడుతూ ఉంటే వీరేం చేసిండ్రు, పునర్నిర్మించారు. ఇప్పటికీ మనం అక్కడికి వెళ్తే కనుక ఆ దేవాలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. అప్పుడు ఈ shankaracharya ల వారు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి వేరే చోట గుడి నిర్మాణం చేసి అక్కడ వాళ్ళ తల్లి కోసము దాన్ని ప్రతిష్ఠించారన్నమాట. ఆమె కృష్ణ భక్తురాలు. కృష్ణుణ్ణి నాకు దర్శనం ఇప్పి చివరి దశలో అని కోరితే వీరు ఆ కృష్ణ పరమాత్మను స్మరిస్తారు. స్మరించినప్పుడు ఆ కృష్ణుడు స్వయంగా వచ్చి దర్శనమిస్తాడు తల్లికి. అంతటి మహనీయులు, శక్తి గలవారన్నమాట వీరు. అయితే వీరు అవసాన దశకు వచ్చిన తర్వాత ఆ విధంగా ఆమెకు మోక్షాన్ని ప్రాప్తింపజేసి తర్వాత సర్వకర్మలను నిర్వర్తించారు. ఏ విధంగా తల్లికి ఇబ్బంది కలగకుండా అన్నమాట, తల్లి కోరుకున్న విధంగా. మరి ఇట్లా శంకరులు ఒకసారి గురుకుల విద్యాభ్యాసం చేసే సమయంలోనట ఒక బ్రాహ్మణుని ఇంట భిక్ష. అప్పుడు గురుకుల విద్యార్థులు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు భిక్ష తెచ్చుకునేవాళ్ళు. ఓ రెండు మూడు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు ఏది పెడితే అది తెచ్చుకొని తినాలి. అది కూడా ఇష్టం ఉన్నట్టు అన్ని ఇళ్ళల్లో పోయి తెచ్చుకోరు. వీళ్ళు భిక్ష అనేది ఎలా అంటే ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు రోజు ఒక మూడు ఇళ్ళల్లోకే వెళ్ళాలి. ఒకే ఇల్లు అంటే వాళ్ళు పెట్టలేదు అనుకోండి ఎలాగా, అందుకని ఒక మూడు ఇళ్ళల్లో భిక్షను కోరుకోవాలి. వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకొని వచ్చేసి దాన్ని వాళ్ళ గురువులకు సమర్పించి వాళ్ళు గురువులు ఇచ్చినప్పుడు ఆ ప్రసాదంగా స్వీకరించాలి. ఆ విధంగా వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. అట్లా వీరు భిక్షకు వెళ్తూ ఉన్నారట. వెళ్ళినప్పుడు ఆ ఇంట ఆమె మిక్కిలి దారిద్ర్య బాధను అనుభవిస్తూ ఉంది. ఆమె, నాయనా మా వద్ద ఈ పండిన ఉసిరికాయ తప్ప మరేది లేదు అని ఆ భిక్ష పాత్రలో వేసిందట. కన్నీరు మున్నీరుగా దుఃఖించసాగిందట తల్లి. కనీసము ఆమెకి కట్టుకోవడానికి బట్టలు కూడా లేని పరిస్థితిలో ఉందట. ఒక చిన్న బట్ట కట్టుకొని ఆమె బయటకి రాలేక తలుపు వెనుక నుండి ఆ ఉసిరికాయను ఈయన జోలలో వేసిందట. మరి ఆ దంపతుల దీనావస్థకు కలత చెందిందట శంకరులు.
అప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మిని స్తోత్రం చేశారు, ప్రసన్నం చేసుకున్నారు. వారి దారిద్ర్య బాధను తొలగించుమని కనకధార స్తోత్రాన్ని ఆశువుగా చెప్పిండ్రనమాట. ఆ బ్రాహ్మణ దంపతుల కోసము ఆ మహాలక్ష్మిని వేడుకున్నారు. అదే కనకధార స్తోత్రము. ఇప్పుడు అందరికీ మానవాళికి ఉపయోగపడేది. దాన్ని భక్తితో ఈనాటికి ఎవరు దాన్ని భక్తితో పఠించినా కూడా వారికి సంపదలు కలుగుతాయి. అంతటి మహిమాన్వితమైన మంత్ర బలము కలిగిన స్తోత్రం అన్నమాట. ఇటువంటి స్తోత్రాలు ఎన్నో ఉన్నాయి వీరు రచించినవి. అయితే అటువంటి కరుణామూర్తి శ్రీ shankaracharya అన్నమాట. వారి బాధలన్నీ తొలగిపోయినాయట. అప్పుడు ఆమె ఇచ్చిన ఉసిరికాయ బదులు వాళ్ళకి బంగారు ఉసిరికాయల వర్షం కురి కురిసిందట వాళ్ళ ఇంట్లో. వాళ్ళు దానితోని ఇప్పటికీ ఆ ఇల్లు కూడా ఉందట. అక్కడ వెళ్ళినప్పుడు దర్శించుకోవచ్చు ఆ ఇల్లును కూడా. అలాగే రక్షిస్తున్నారు. ఎందుకంటే అంత గొప్ప జగద్గురు వెళ్ళిన ఆ ఇంటిని అలాగే ఎప్పటికీ అందరూ దర్శించుకునే విధంగా ఉండాలి ఆ పవిత్ర స్థలము అని. అట్లా మరి వీరు మహాలక్ష్మి కేవలం ఐశ్వర్యానికే కాదు, మానవులు కోరుకునే జ్ఞానము, సౌందర్యము, శక్తి అన్నీ ఇస్తుంది అని దీంట్లో ఈ అభిష్టాలన్నీ అష్టైశ్వర్యాలు కేవలం డబ్బే కాదు అని మనకు చెప్తూ ఉన్నారు. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్తై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. ఈ కనకధార స్తోత్రానికి మనము అర్ధసహితంగా ప్రతి శ్లోకానికి అర్థంతో మనము వీడియోలు చేసుకున్నామండి. అది ప్లేలిస్ట్లో ఉంది. మీరు దయచేసి రేపు రెండవ తారీఖు ఈ పంచమి తిథి రోజు అందరూ కూడా చదవాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ శృతి అంటే వేదము, జ్ఞానం సంపదకు మూలము వేదమే కదా. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకున్నారు? ప్రతి పురాణం కావచ్చు, ఏదైనా కూడా వేదం యొక్క సారమే. కాబట్టి రతి సౌందర్యానికి అధిదేవత మహాలక్ష్మియే, శక్తికి అన్నిటికీ కూడా పుష్టి. మనం ఆరోగ్యంగా ఉండాలి, మనోవాంఛలు తీరాలి అంటే శక్తి కలిగి ఉండాలి, పుష్టి కలిగి ఉండాలి. అవన్నీ కూడా మానవులకు ఇవ్వగలిగే శక్తి ఉన్నది. మన ప్రకృతి అంటేనే లక్ష్మీదేవి కదా. మరి ప్రకృతిలోనే మనము ఏదైనా పొందుతాం. ప్రకృతి నుండే మనం తినే ఆహారము, ఐశ్వర్యము, అందము అన్నీ కూడా మనము ప్రకృతి సంపదలు. కాబట్టి ఆ విధంగా అటువంటి మహా అద్భుతమైన స్తోత్రాన్ని మనకు అందించారనమాట. మరి ఒకసారి ఏం చేసిండ్రు అంటే shankaracharya నర్మదా నది తీరాన తపోదీక్షలో ఉన్న గోవింద భగవత్పాదులను కలిసిండ్రట. వారు అడిగిన ప్రశ్నలకు దశశ్లోకి ద్వారా జవాబు చెప్పిండ్రట. వారు వారిని తన ప్రియశిష్యునిగా అంగీకరించి వ్యాసుల వారు రచించిన బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యలు రాయమని కోరిండ్రట ఈ మన ఆదిశంకర్లను. ఆ విధంగా కాశీలో బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు వీరు అప్పుడు. అలాగే మనీషా పంచకం అంటారు దాన్నే, ఆ బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసింది. ఇలా ఒకరోజు వ్యాస భగవానులు shankaracharya వారిని పరీక్షించాలనుకున్నారట. ఒక వృద్ధ బ్రాహ్మణుని వేషంలో బ్రహ్మసూత్రంపై ఒక సందేహాన్ని వెలిబుచ్చారట అక్కడికి వచ్చినప్పుడు. దానికి shankaracharya వారి సందేహాన్ని సంతృప్తికరంగా తీర్చిండ్రట, మంచి వివరణ ఇచ్చారట. అప్పుడు వారు సంతోషించి మరో పదహారు సంవత్సరాల ఆయుర్దాయాన్ని ప్రసాదించిండ్రట వ్యాసులు. అట్లా అద్వైత మత ప్రచారం చెయ్యి నువ్వు, నీకు ఇంకో పదహారు సంవత్సరాల ఆయుర్దాయాన్ని ఇస్తున్నా అంటే ఆల్రెడీ మనకు వరప్రసాదం వల్ల అల్పాయుష్కుడు జన్మించాడు పదహారు సంవత్సరాలు. మరి ఇప్పుడు ఇంకా పదహారు అంటే ముప్పై రెండు సంవత్సరాలు వీరు జీవించి ఉన్నారన్నమాట. అతి తక్కువ సమయమే ముప్పై రెండు సంవత్సరాలు అన్నా కూడా. అయినప్పటికీ వీరు ఆ తుంగభద్రా నదీ తీరంలో శారదా నిలయంలో తాను స్వయంగా చెక్కిన శ్రీచక్రరాజంపై శారదా పీఠాన్ని ప్రతిష్ఠించారు. కైలాసం నుండి తెచ్చుకున్న ఐదు స్ఫటికలింగాలను ప్రతిష్ఠించారట వారు. అట్లా ఈ ఏం చేసిండ్రు, ఇంకా అద్వైత మత సిద్ధాంత ప్రచారంతో పాటు వీరు మొత్తము నాలుగు సార్లు ఈ భారతదేశమంతా పాదచారులై తిరిగి అందరికీ బోధించారు. మరి తర్వాత అందరినీ భక్తి మార్గంలో మోక్ష మార్గాన్ని తెలియజేసి సులభంగా బయట వ్యామోహాలకు లొంగకుండా నిరంతరము భక్తి భావంతో జీవించాలే ఈ జే దేహం ఉన్నన్ని రోజులు అప్పుడు అనుకోని మన మన మనసు అనే పుష్పాలను భగవంతునికి సమర్పించుకోవాలి అని అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా పామరులకు సులభంగా అర్థమయ్యే విధంగా భక్తి మార్గాన్ని బోధిస్తూ అద్వైత మత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ అలా వెళ్తూ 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 శృంగేరి పీఠాన్ని స్థాపించారు. అదేవిధంగా ద్వారకా పీఠాన్ని స్థాపించారు. అంటే నాలుగు దిశలో ఉత్తర, దక్షిణ, పశ్చిమ, తూర్పు, నాలుగు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలలో నాలుగు పీఠాలను వీరు ఏర్పాటు చేసిందనమాట. అవే ఇప్పుడు శృంగేరి పీఠము, ద్వారకా పీఠము, గోవర్ధన పీఠము, జ్యోతిర్మఠము అని నాలుగు పీఠాలు. వీటికి నలుమూలల ఎన్నో దేవాలయాలు, దేవీ దేవతలను, ఎన్నో స్తోత్రాలను గానం చేస్తూ ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ ప్రముఖమైన దేవా దేవతల గురించి స్తోత్రాలను రచిస్తూ ఎన్నో గ్రంథావిష్కరణలు చేస్తూ అందరికీ బోధిస్తూ వీరు చక్కగా మోక్ష మార్గాన్ని చూపించారు ప్రజలకు. ఇలా వీరి జీవితం కొనసాగింది. అట్లా జగద్గురువులు శ్రీ శంకర భగవత్పాదులు ఎంతో పుణ్యమూర్తులు. మన ఈ దేశంలో వారు అవతరించడం అనేది మనం చేసుకున్న అదృష్టం. అటువంటి పుణ్యమూర్తి జన్మదినం కాబట్టి విశేషంగా మనం జరుపుకుంటూ ఉంటాము. మరి వారి చెప్పిన దాన్ని మనము అనుసరించినప్పుడే వారిని గౌరవించినట్టు. వారిని మనము పూజించడము అంటే వారు ఇచ్చిన స్తోత్రాలను పఠించాలి ఆ రోజు. అదేవిధంగా కనకధారా స్తోత్రము, నరసింహ కవచము అన్నీ ఎన్నో ఉన్నాయి, కరావలంబ స్తోత్రము, ఇలాంటివి వారు రచించి అందించిన స్తోత్రాలను పఠిస్తూ చక్కగా వారి నామ స్మరణ చేస్తూ వారు చూపించిన మార్గాన్ని మనం అవలంబించినప్పుడు వారిని మనము గౌరవించినట్టు, వారికి సన్ మన నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి ఈ వీడియోను మీకోసం చే చేయడం జరిగిందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చక్కగా కామెంట్ సెక్షన్లో ఓం మీ ఇష్టమున్న నామాన్ని, ఇష్ట దైవాన్ని ఏదైనా మనము shankaracharya చెప్పారు, శ్రీకృష్ణుడు భగవద్గీతకు భాష్యాన్ని అందించారు. కాబట్టి అన్ని దేవతల గురించి వీరు స్తోత్రాలను మనకు అందించారు. కాబట్టి ఏ నామాన్ని మనము ఆ కామెంట్లో రాసినా కూడా అది shankaracharya ప్రీతిపాత్రం అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఒక నామాన్ని రాసి తప్పకుండా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.